Audio Jungle.
ఇప్పుడు క్లారిటీ తీయాలా?
ఎలా ఆడ పెట్టాలా? అవి పక్క పెట్టు.
పోయి వచ్చిన తర్వాత గ్రాండ్గా చేసుకున్నాను.
మరి రెడీ పేరు చెప్తే నిన్ను అందరు ఎగురుతా రెడీ పిలిచినా నన్ను రెడీ అంటే అందుకు ఈశ్వరు 30 ఏళ్ళు నన్ను ఎప్పుడు పిలుస్తుంటాను.
ఈ పొద్దు ఎవరు చేసుకోమన్నారు? పోయి వచ్చిన తర్వాతనే గ్రాండ్గా చేసుకున్నాను.
నా సంబంధం లేదు.
కొంచెం పెట్టండి.
ఎవరికైతే పోతున్నాను?
చాలు చాలు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా 15వ డివిజన్లో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేయడమైనది. ముఖ్యంగా 2014 నుంచి కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అండదండలుగా కార్యకర్తలకు కానీ పార్టీకి కానీ ఎన్నంటూ ఉండి ముఖ్యంగా అతి భారమైన బాధ్యత తీసుకొని కడప జిల్లా అంతటిని కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి కడప నియోజకవర్గంలో 7 స్థానాల్లో 5 స్థానాలు అఖండ మెజార్టీతో గెలవడం ఆయన యొక్క సూచనలు, ఆయన యొక్క అడుగుజాడలు. ముఖ్యంగా కడప నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కడప గడ్డ, జగన్ అడ్డ, కడప గడ్డ అనేటువంటి కడప కంచుకోటలో 20,000 మెజార్టీని తీసుకురావడం అంటే ఆషామాషి కాదు. అటువంటి దానికి ఆయన ఒక గుణాత్మకమైన నిర్ణయం తీసుకొని కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అన్ని విధాల ఇది చేసి నిర్దేశించి చేయడం జరిగినది. అటువంటి మహానాయకుడు మా నాయకుడికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం.
ఈరోజు మా అన్న శ్రీనివాసరెడ్డి అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ, గత 20 ఏళ్ళుగా ఈ కడపలో తెలుగుదేశం అనేది నామరూపాలు లేకుండా పోయింది. ఈరోజు మా అన్నగారి ఆధ్వర్యంలో కడపలో టీడీపీ జెండా ఎగరేసి ఈరోజు బాగా మేము మనస్ఫూర్తిగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఈ 15వ డివిజన్లో కేక్ కట్ చేసి ఆయనకు బర్త్డే శుభాకాంక్షలు చెప్తూ ఈ ప్రజలు ఇక్కడ దండ ఎత్తున భారీ ఎత్తున భోజనానికి వచ్చి భారీ భోజన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగినది. మా అన్న శ్రీనివాసరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి మరి ఎన్నో జరుపుకోవాలని పుట్టినరోజు కోరుకుంటున్నాం.
కోరుకుంటూ.
ఇప్పుడు మిరియాల ఈశ్వరయ్య రాయల్.